హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఇప్పుడు మనం ఎన్సీసీ గేటు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉన్నాం. ఒక మహిళ, ఒక నిరుద్యోగి, ఒక పిహెచ్డి చేసినటువంటి ఒక మహిళ, ఒక నిరుద్యోగి 43 రోజులుగా నాకు క్వాలిఫికేషన్ ఉన్నా, పిహెచ్డి ఉన్నా, అన్ని రకాల క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఈ ప్రభుత్వ కాలేజీలలో, నిజాం కాలేజీ కావచ్చు, సికింద్రాబాద్ పీజీ కాలేజీ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కోటి ఉమెన్స్ కావచ్చు, ఇక్కడ ఎవరెవరికో అర్హత లేని వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తున్నారు. నాకు మాత్రం ఉద్యోగం ఇవ్వడం లేదు, నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని నిరసన వ్యక్తం చేస్తుంది 43 రోజులుగా. ఒక్క రోజు కాదు, రెండు రోజు కాదు, 43 రోజులు అవుతుంది. భిక్షాటన చేస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తున్నది. ఆమెతో మాట్లాడి అసలు విషయాలను తెలుసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంది మీ బాధ ఏంటి? 43 రోజులుగా ఇట్లా ప్లకార్డు పట్టుకొని ఎన్సీసీ గేటు ముందు కొన్ని రోజులు, ఇంతకుముందు డిపార్ట్మెంట్ దగ్గర కొన్ని రోజుల పాటు నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికే 43 రోజులైంది. ఏంటి అసలు మీ బాధ ఏంటి చెప్పండి.
నా పేరు doctor Padmaja. I have done PhD in chemistry from this Osmania University. అయితే వీళ్ళు నన్ను నా ఒక్కదానికే 2013 నుంచి ఇప్పుడు 2023 వరకు 10 ఇయర్స్ నుంచి నాకు ఎలిజిబిలిటీ ఉన్నా కానీ నాకు ఇవ్వకుండా, నేను తక్కువ క్యాస్ట్ అని చెప్పేసి, నేను ఎస్సీ అయితే షెడ్యూల్ క్యాస్ట్ ప్లస్ ఉమెన్ అయితే నువ్వు తక్కువ క్యాస్ట్ అని చెప్పి పక్కకి ఇట్లా పక్కకి వేసేస్తున్నారు. నేను సీవీ ఇచ్చినా కానీ డస్ట్బిన్లో పడేశారు. గతంలో నిజాం కాలేజ్లో అలాగే చేశారు, డస్ట్బిన్లో పడేశారు. కోటి ఉమెన్స్లో అలాగే చేశారు. హెచ్ఓడీస్కి ఇస్తాం కదా, మెయిన్ క్యాంపస్లో అలాగే చేశారు. ఇక్కడ వచ్చి ఇస్తాం, ఇస్తే ఈవెన్ వీళ్ళు ఈ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళే కమిటీ మెంబర్స్కి వస్తారనమాట. గతంలో శాతవాహన యూనివర్సిటీకి వచ్చారు, పాలమూరు యూనివర్సిటీకి వచ్చారు వీళ్ళే.
ఎక్కడికి వచ్చినా ఎక్కడ పోయినా అడ్డుకుంటున్నారు.
ఎక్కడ పోయినా అడ్డుకుంటున్నారు. సేమ్ 10 ఇయర్స్ నుంచి. మరి నేను కష్టపడ్డా అంటే నాకు సీనియర్స్ కానీ నా గైడ్ కానీ నాకు హెల్ప్ చేయలేదు రీసెర్చ్ వర్క్లో. నేను ఒక్కదాన్నే వర్క్ చేసి నేను చూపించాను. సో అది పర్సనల్ గ్రజ్ పెంచుకున్నారు. కమిట్మెంట్స్ గురించి వాళ్ళు నాతో చాలా ఆర్గ్యుమెంట్ చేశారు, డిస్కషన్ చేశారు, నీకు జైలుకి పంపిస్తామని ఛాలెంజ్ చేశారు. వాళ్ళు చేసిన ప్రకారం నన్ను జైలుకి కూడా పంపించారు. గవర్నమెంట్ జాబ్ చేయొద్దని కన్విక్షన్ వేయించారు. ప్రైవేట్ కాలేజెస్లో ఎక్కడ జాబ్ రాకుండా చేశారు. ఇట్లా 2018 వరకు కంటిన్యూ చేశారు. సో ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి కొందరు ఏంటంటే నాకు పిలుచుకొని కూడా ప్రైవేట్ కాలేజ్లో జాబ్ ఇచ్చి అట్లీస్ట్ నాకు మనకి జాయినింగ్ ఆర్డర్ ఇవ్వలేదు. మన ప్లస్ మనము అయిపోయిన సెమిస్టర్ అయిపోయినాక అది
శాలరీ సార్.
శాలరీ సర్టిఫికేట్ కాదు, సర్వీస్ సర్టిఫికేట్ ఇవ్వలేదు.
ఎక్కడ ప్రైవేట్లో గవర్నమెంట్?
ప్రైవేట్లో వీళ్ళే మెయిన్, వీళ్ళకి కనెక్షన్ ఉంటుంది, వీళ్ళే వస్తారనమాట అక్కడికి.
అవును, అన్ని కాలేజీలు కూడా వీళ్ళ యూనివర్సిటీ ప్రొఫెసర్లే పోతారు అక్కడ కూడా.
ఇట్లా ప్రైవేట్ కాలేజ్ వెళ్తారు. సో ఇట్లా అంతా చేస్తున్నారు.
హ్మ్.
మరి నేను ఏం చేయాలి?
హ్మ్.
వీళ్ళు ఈ విధంగా చేస్తే నేను ఎలా బతకాలి?
హ్మ్.
ఇంత కష్టపడి డబల్ పీజీ పిహెచ్డి చేశాను నేను.
హ్మ్.
ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్, కాన్వెంట్ స్కూల్ కరీంనగర్లో Saint John's English medium high school, అక్కడ నేను అక్కడ నుంచి మనకి స్కూలింగ్ అనేది స్టార్ట్.
హ్మ్.
స్కూల్
అంటే ఇప్పుడు మామూలుగా అయితే ఈ పీజీ లాంటి కాలేజీలలో చెప్పడం కోసం ఎక్కడ ఎగ్జామ్ ఏం పెట్టరు.
లేదు.
మామూలుగా PG, PhD, SET, NET, CSIR NET లాంటి అంశాలు మాత్రమే చూస్తారు. ఇవన్నీ మీరు క్వాలిఫికేషన్లు ఉన్నాయి. మరి ఎందుకు ఏ నేపథ్యంలో మీకు ఇవ్వడం లేదు?
వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే యాక్చువల్లీ లేదు, ఇంతకుముందు వేరే ఉండే, ఇప్పుడు రూల్ వేరే అయింది. ఇంతకుముందు ఏంటంటే నెట్ సెట్ అవి లేకపోయినా కానీ ఉమెన్ మీరు కావాలంటే కనుక్కోమనండి ఎవరికైనా అఫీషియల్స్కి.
అంటే పిహెచ్డి are net are ఏదో ఒకటి అయితే ఉండాలి.
ఒకటి పిహెచ్డి ఉండాలి.
పిహెచ్డి ఉంటే నీకు వేరే సెట్ కానీ నెట్ కానీ ఏది కూడా ఏం అవసరం లేదు.
ఆప్షన్.
సిఎస్ఆర్ నెట్ కూడా ఏం అవసరం లేదు. పిహెచ్డి పీజీ విత్ పిహెచ్డి ఉంటే సరిపోతుంది. మనం యాజ్ ఎ లెక్చరర్గా పనిచేయాలంటే ఆ రెండు క్వాలిఫికేషన్ సరిపోతాయి. మరి ఆ రెండు క్వాలిఫికేషన్లు ఉన్నాయి. ఆ రెండు క్వాలిఫికేషన్లు ఉన్నప్పుడు ఎందుకు డిస్క్రిప్షన్ ఎందుకు?
ఉన్నాయి.
అంటే ఇది వ్యక్తిగతంగా చేస్తున్నారా, లేదు మీరు సబ్జెక్ట్ చెప్పలేరని చెప్తున్నారా?
ఎస్, పర్సనల్ గ్రడ్జ్ కావాలని లేదు. నేను బయట ఎన్నో, నేను first I worked as school teacher, next I worked as junior college lecturer, I worked as degree college lecturer in private, next JNTU అఫిలియేషన్లో షాదన్ group of institutions వాళ్ళది high point engineering college, new India engineering కాలేజ్లో వర్క్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవంతిలో కూడా జాయిన్ అయ్యే వాళ్ళు శాలరీ తక్కువ ఇస్తున్నారని చెప్పేసి అక్కడ కూడా రిజైన్ చేశాము.
హ్మ్.
ఇట్లా అన్ని కాలేజెస్లో చేశాను. పీజీ కాలేజెస్లో వర్క్ చేశాను. మనం ఇక్కడ Jahnavi degree and PG college మనకి ఇక్కడ బర్కత్పురాలో ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా ఇంకొకటి మనకు నాకు అక్కడిక్కడ అన్ని వర్క్ చేశాను నేను.
దాదాపుగా 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్నది. హ్మ్.
నేను ఖాళీగా ఏం లేను.
హ్మ్.
అంటే వీళ్ళు ఇట్లా నన్ను ఇన్సల్ట్ చేస్తుంటే కూడా నేను మళ్ళీ మధ్యలో మళ్ళీ వాళ్ళు పిలుచుకొని ఇచ్చారు.
హ్మ్.
అది కూడా అసలు నాదేంటంటే నా గైడ్ దగ్గర మొత్తం మేము 12 మెంబర్స్ ఉంటే ఒక్కరికి కూడా ఈ రోజు వరకు జాబ్ ఇవ్వలేదు. ఇట్లా పర్సన్ నా గైడ్ ప్రొఫెసర్ సిహెచ్ ఆంజనేయులు, ఇతని దగ్గర రిటైర్డ్ అయిపోయారు, 2015లో రిటైర్డ్ అయ్యారు.
ఎవరు మీ గైడ్ ఎవరు? హ్మ్. రిటైర్ అయ్యిండా ఇప్పుడు సార్ ఉన్నారు? ఆ!
అతని దగ్గర మొత్తం మేము 12 మెంబర్స్.
ఇప్పుడు కోపం ఆయన మీద ఉన్న కోపమా? మీ మీద ఉన్న కోపమా?
అదంతా ఒక ఎత్తు, కానీ నాకు అడ్మిషన్ అప్పటి నుంచి ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
చాలా మనం చెప్పినట్టు వినట్లేదు.
హ్మ్.
మనం ఫ్రెండ్లీగా ఉండమని చెప్తే అట్లా ఉండదట అనుకుంటా.
హ్మ్. అంటే ఫ్రెండ్లీగా ఉండమంటే?
వాళ్ళ దృష్టిలో ఫ్రెండ్లీగా అంటే అది నా అకౌంట్ టు my knowledge వాళ్ళు ఏమైతే నన్ను హరాస్ చేస్తారో లోపట, ఇక ఎన్నిసార్లు చెప్పాలి చెప్పి చెప్పి కూడా విసుగొచ్చింది.
హ్మ్.
వాళ్ళు నన్ను నా గైడ్ ఫస్ట్ నాకు అడ్మిషన్ ఇచ్చి బాగానే ఉన్నారు, అడ్మిషన్ ఇచ్చిన తర్వాత సెక్షువల్ హరాస్మెంట్ చేశారు, తర్వాత మా గైడ్ చేశారు.
హ్మ్. వాళ్ళు గైడ్ చేశారా? హ్మ్.
నెక్స్ట్ అంతకుముందు సత్యనారాయణ సార్ మనకు వైస్ ఛాన్సలర్ సిరసాని సత్యనారాయణ, ఇతను కూడా నాకు నువ్వు ఫ్రెండ్లీగా ఉంటేనే, నువ్వు ఆ విధంగా ఉంటేనే నేను నీకు ఇనార్గానిక్ కెమిస్ట్రీలో అడ్మిషన్ ఇస్తానని కండిషన్స్ పెట్టారు వీళ్ళు.
ఆ! హ్మ్. ఆ!
నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అయితే ఆంజల్ సార్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో గతంలో కొందరు ప్రొఫెసర్స్ ఇప్పుడు ఈ సిరసాని సత్యనారాయణ ఇంకా వేరే వాళ్ళు అలా హరాస్ చేశారు నన్ను.
హ్మ్. హ్మ్.
నేను 2005లో అడ్మిషన్ ఇవ్వాలి యాక్చువల్గా. నేను అలా డిస్క్రిమినేషన్ చేశారు, అడ్మిషన్ ఇవ్వలే ఫస్ట్.
అంటే అడ్మిషన్ అప్పుడు కూడా డిస్క్రిమినేషన్ చేశారు. హ్మ్.
నేను తక్కువ క్యాస్ట్, నువ్వు మేము మాలాగా ఉండాలి, పడి ఉండాలి, ఇట్లా మేము చెప్పినట్టు ఉండాలి.
హ్మ్.
ఎంజాయ్మెంట్ అట్లా తప్పు కదా. టీచర్స్ అట్లా, ప్రొఫెసర్ అంటే హై గ్రేడ్ టీచర్, టీచర్సే అట్లా రాంగ్ వేలో నన్ను గైడ్ చేస్తే ఆ విధంగా నన్ను ట్రైన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అట్లా నేను దాన్ని రెఫ్యూజ్ చేశాను.
హ్మ్.
పగ పెంచుకున్నారు. అందరూ ఒకటి అయిపోయినారు. ఈవెన్ ఉమెన్ ప్రొఫెసర్స్ కూడా వాళ్ళకే సపోర్ట్.
హ్మ్. హ్మ్.
అందరూ ఒకటి అయిపోయింది. పద్మజ అంటే చాలు, జ్యోతి, మా డాడీ ఇంటి పేరు జ్యోతి, జ్యోతి పద్మజ అంటే చాలు.
హ్మ్.
ఇప్పుడు ఉన్న 10 మెంబర్స్ ఉంటే దాంట్లో ఒకరొకరికి పడదు వాళ్ళకి.
హ్మ్.
జ్యోతి పద్మజ అంటే ఆ 10 మెంబర్స్ ఒకటైపోతున్నారు. ప్లస్ నా నోటి దగ్గర అన్నం తీసేస్తూ వచ్చారు ఇట్లా 10 ఇయర్స్ నుంచి.
హ్మ్. హ్మ్.
అంతకుముందు 8 ఇయర్స్, ఇప్పుడు 10 ఇయర్స్.
హ్మ్. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి? దీనిపైన ఎవరికైనా కంప్లెయింట్ చేశారా ఏమన్నా?
చేసి చేసి కూడా విసుగొచ్చింది. గవర్నమెంట్ దగ్గర గవర్నమెంట్కి ఇచ్చాము, నెగిటివ్గా ప్రతిదీ నా మీదనే చెడుగా రాసి పంపిస్తుంది.
ఇప్పుడు ఇటీవలే మొన్న ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ప్రజా దర్బార్ పెట్టింది, ప్రజావాణి పెట్టింది. ఆ ప్రజావాణికి ఏమైనా వెళ్ళే ప్రయత్నం చేశారా?
ఎందుకంటే నేను గవర్నమెంట్కి లెటర్స్ మనకు ఇచ్చి ఇచ్చి కూడా, రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఇచ్చి కూడా విసుగొచ్చింది.
హ్మ్. హ్మ్.
అందరికి ఇచ్చాను నేను.
ఇప్పుడు గవర్నమెంట్ మారింది. గత 10 సంవత్సరాల గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ వేరు, ప్రజెంట్ గవర్నమెంట్ ఉన్నటువంటి వేరు.
అప్పట్లో కాంగ్రెస్,
మరి ఈ గవర్నమెంట్లో ఒకసారి ప్రయత్నం చేయండి. ప్రజావాణిలో కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఎందుకంటే
అప్పట్లో యాక్చువల్గా అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడే వీళ్ళు,
అంటే ఇప్పుడు మారింది కదా! అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది.
కాంగ్రెస్ ఉండే కదా అప్పట్లో
ఇప్పుడు కొత్తగా తెలంగాణ గవర్నమెంట్లో కాంగ్రెస్ వచ్చింది. దాంట్లో కూడా ఒకసారి ప్రయత్నం చేయండి. ఇక్కడ
వీళ్ళందరినీ గవర్నమెంట్ని మేనేజ్ చేస్తున్నారు. ఆ మేనేజ్ చేస్తున్నారని విసుగొచ్చి కదా then I started to.
మరి ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా?
నాకు వీళ్ళు గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వాల్సిందే. వీళ్ళు ఇంజస్టిస్ చేశారు, ఎందుకంటే లైఫ్ లేకుండా చేశారు.
హ్మ్.
లైఫ్ లేకుండా చేశారు కాబట్టి నేను నాకు ఇట్లా నాకు డిస్రెస్పెక్ట్, ఒక డిస్రెస్పెక్ట్ అవార్డు ఇచ్చి నాకు 10 డేస్కి నాకు లైఫ్ లేకుండా చేశారు.
హ్మ్.
జాబ్ చేసుకొనియకుండా, వేరే దగ్గరికి ఎక్కడ వెళ్ళనీయకుండా ఇట్లా అడ్డుకున్నారు కాబట్టి ఇప్పుడు అంతే కదా, వేరే వేరే కంట్రీకి వెళ్ళనీయకుండా బ్లాక్ చేశారు, వేరే దగ్గరికి వెళ్ళనీయకుండా బ్లాక్ చేశారు, ఇలా చేశారు కాబట్టి ఇక్కడ అవమానం జరిగింది.
హ్మ్. హ్మ్.
డిస్రెస్పెక్ట్ అనేది ఇక్కడ రిసీవ్ చేసుకున్న, డిస్క్రిమినేషన్ ఇక్కడే నేను అనుభవిస్తున్నా కాబట్టి ఇక వీళ్ళే ఇవ్వనప్పుడు బయట వాళ్ళు ఎట్లా ఇస్తారు?
హ్మ్. హ్మ్.
అందుకని నాకు గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వాల్సిందే. గవర్నమెంట్ వాళ్ళ మీద ఎట్లాగో యాక్షన్ తీసుకోవట్లేదు, వాళ్ళని సస్పెండ్ చేయలేదు.
హ్మ్.
గతంలో కూడా గత 18 ఇయర్స్ నుంచి వాళ్ళని ఎవరిని సస్పెండ్ చేయలేదు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు.
హ్మ్.
నాకు నమ్మకం లేదు ఇక.
హ్మ్.
కాబట్టి నాకు ఇప్పుడు వాళ్ళంతా నన్ను ఎవరైతే హరాస్ చేస్తారో అందరు రిటైర్డ్ అయిపోయినారు.
అవును.
దాంట్లో ఉన్నది ఒక ఇప్పుడు Umesh sir, Ananthalakshmi madam, Manohar sir outer president, ఇట్లా వీళ్ళు కొందరు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు కూడా రిటైర్డ్ అయిపోతారు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు నాకు అట్లా హరాస్ చేసిన వాళ్ళందరూ రిటైర్డ్ అయిపోయినారు కాబట్టి ఇప్పుడు నాకు దయచేసి నాకు ఇప్పుడు నాకు అన్యాయం, ఇది 18 ఇయర్స్ నుంచి ఈ అన్యాయం అనేది 18 ఇయర్స్ నుంచి కంటిన్యూ చేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి నాకు ఇక్కడ నాకు పోయిన దగ్గరే నాకు ఇక్కడ కావాలి జాబ్.
హ్మ్.
అప్పుడు మీకు కూడా ఇప్పుడు ఏమంటారు, గతంలో నాకు కాంగ్రెస్ గవర్నమెంట్ వల్లనే మనకు అవార్డు వచ్చింది.
ఓకే.
ఈ పిహెచ్డి అవార్డు కూడా వాళ్ళు అడ్డుకున్నారు, రానియకుండా, వర్క్ చేసుకునియకుండా.
ఓకే. హ్మ్.
అయితే కాంగ్రెస్ టైంలో నాకు అవార్డు వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా నేను కాంగ్రెస్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, నన్ను స్పెషల్ ఎగ్జామ్షన్ కింద వాళ్ళందరూ కాంట్రాక్ట్లో సెటిల్ అయినరు, అందరు కాంట్రాక్ట్ జాబ్ ఇచ్చిండ్రు, 13లో గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చారు వాళ్ళందరికీ.
హ్మ్. హ్మ్.
అర్హత లేని వాళ్ళు కూడా అప్పట్లో ఇంటర్వ్యూస్లో కూడా చూడండి, సత్యనారాయణ సార్ వైస్ ఛాన్సలర్ పొట్టగోసాక్షరం ముఖ రాని వాళ్ళకి కూడా మేము గవర్నమెంట్ జాబ్ ఇచ్చేసాము అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో అంత ఘోరంగా పొట్టగోసాక్షరం ముఖ రాని వాళ్ళ అంత ఘోరంగా అయితే లేను కదా, నేను లేనని నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
సో నేను I have eligibility, నాకు టీచింగ్ స్కిల్స్ ఉన్నాయి, రీసెర్చ్ స్కిల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి చంపకండి. ఇప్పుడు 10 ఇయర్స్ నుంచి చంపింది, కనీసం ఇప్పుడైనా నన్ను బతకనియండి.
హ్మ్.
ఇక్కడే నేను వేరే దగ్గర ఎక్కడికి వెళ్ళాను, నాకు ఇక్కడే జాబ్ కావాలి.
హ్మ్. హ్మ్.
లేకపోతే నేను కూడా ఎంపీగా ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి నేను కూడా ఇదే భిక్షాటన కంటిన్యూ చేసి నేను ఇండిపెండెంట్గా నేను కూడా సికింద్రాబాద్ నుంచి ఎంపీగా చేస్తాం.
హ్మ్. హ్మ్. పోటీ చేసి నిరసన వ్యక్తం చేస్తారు.
మరి ఎందుకంటే మరి వీళ్ళు ఇట్లా లైఫ్ కదా, పిహెచ్డి ఎందుకు చేసాము?
హ్మ్.
వీళ్ళు డస్ట్బిన్లో నన్ను అట్లా డస్ట్బిన్లో పడేయడానికి కాదు కదా.
హ్మ్.
కష్టపడి ఎన్ని 18 అవర్స్ కష్టపడ్డా.
హ్మ్.
నేను రిక్వెస్ట్ చేస్తున్న గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి సార్కి కూడా, మీకు అందరు నాకు సపోర్ట్ చేయాలి.
హ్మ్.
18 అవర్స్ నేను ఒక్కదాన్నే కష్టపడ్డా ల్యాబ్లో, మార్నింగ్ నైట్ మార్నింగ్ నైట్. వాళ్ళు మార్నింగ్ అంతా నన్ను ఎంత హరాస్ చేసినా కానీ పిలుచుకొని వీసీ ఛాంబర్కి, హెచ్ఓడి ఛాంబర్లకు పిలుచుకొని ఎంత హరాస్ చేశారు అప్పుడు నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ నేను అనుభవించాను. సో అందుకని అట్లా ఒక విక్టిమ్ కింద మార్చారు కదా, విక్టిమ్కి మనకు జస్టిస్ కావాలి కదా.
ఓకే.
నేనేమో ఏదో నాకు నేను ఎంఎస్సీ చేసేసి నాకు ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ఇవ్వమని నేను అడగట్లేదు, ఈ జాబ్ ఇవి ఆ జాబ్ ఇవ్వమని నేను అడగట్లేదు.
హ్మ్.
పిహెచ్డి ఉన్నప్పుడు అది దానికి ఉన్న రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి కదా, ఆ డిగ్నిటీ కదా ఒకటి.
ఓకే. ఓకే.
పిహెచ్డి అంటే ఒక డాక్టరేట్ అంటే మనం నలుగురికి ఇప్పుడు నేను నాకు అవకాశం ఇస్తే నేను 30 మెంబర్స్కి రీసెర్చ్ చేయించి చూపిస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
గతంలో కూడా నేను ఒక్కదాన్నే వర్క్ చేసి చూపించాను.
హ్మ్. హ్మ్.
రీసెర్చ్ విషయంలో ప్రొఫెసర్స్ నన్ను అప్రిషియేట్ చేస్తారని విన్నాను.
ఓకే. ఓకే.
ఎవరు హెల్ప్ తీసుకోకుండా రీసెర్చ్ చేసింది అలా ఉండాలి, చాలా యాక్టివ్గా ఉంది రీసెర్చ్లో అని చెప్పేసి అట్లా అట్లా నాకు అవకాశం ఇస్తే కదా నేను కూడా నేను యూజ్ అవుతాను స్టూడెంట్స్కి.
హ్మ్. అవును.
అట్లా డిస్క్రిమినేషన్ చేయడం వల్ల వాళ్ళకి వచ్చేది ఏముంది, పర్సనల్ గ్రడ్జ్. ఇదంతా it is నథింగ్ బట్ ఎవరికి వాళ్ళు నన్ను పర్సనల్ గ్రడ్జ్ కిందకి మార్చుకొని నన్ను ఇన్సల్ట్ చేయడం.
అవును. హ్మ్.
ఏమనంటే మెరిట్ గురించి మాట్లాడతారు. వాళ్ళు ఎవరికి మెరిట్ ఉంది చెప్పండి చెప్పండి.
అవును. అవును.
నేను I'm not speaking about CSR fellowship ఉన్న వాళ్ళ గురించి మేము మాట్లాడట్లేదు.
అవును.
ఉమెన్కి మ్యాక్సిమం 2005 నుంచి ఇప్పటి వరకు మ్యాక్సిమం ఉమెన్కి సిఎస్ఆర్ ఫెలోషిప్ లేదు.
హ్మ్.
ఇప్పుడిప్పుడు సెట్ నెట్ సిఎస్ఆర్ పాస్ క్వాలిఫై అవుతున్నారు గర్ల్స్, అసలు లేనే లేదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళందరికీ లైఫ్ ఇచ్చారు, ఇలా లిఫ్ట్ చేశారు వాళ్ళందరినీ.
ఓకే. ఓకే.
మన నాకేమో ఇప్పుడు నా guide he is actually Brahmin.
Okay.
అప్పట్లో అంతా బ్రాహ్మిన్స్ రేషియో ఎక్కువ ఉండే.
హ్మ్.
అయితే ఒక ఒట్టిగానే బ్రాహ్మిన్స్ ఒట్టిగానే తీసుకోరు కదా, ఎస్సీ అంటే వాళ్ళు దూరం నెట్టేస్తారు, ఏదో ఒక రీజన్ చూపించి నెట్టేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఒక అవకాశం ఒక బ్రాహ్మిన్ నాకు ఇచ్చారంటే మీరు అర్థం చేసుకోండి, టీచింగ్ స్కిల్స్ ఉన్నందుకు, రీసెర్చ్ స్కిల్స్ ఉన్నందుకు, టీచింగ్ అంటే ఇంట్రెస్ట్, రీసెర్చ్ అంటే ఇంట్రెస్ట్ ఉందనే అడ్మిషన్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అతను 2 టైమ్స్ నాకు సిగ్నేచర్ పెట్టాడు.
హ్మ్. ఇదండి ఈ మహిళ, ఈ నిరుద్యోగి చెప్తున్న అంశం, నా క్వాలిఫికేషన్ ఉన్నది, పిహెచ్డి అవార్డు ఉన్నది, పీజీ ఉన్నది, ఒక మహిళని ఇవాళ అధికారంలోకి వచ్చిన ఒక కాంగ్రెస్ గవర్నమెంటు ఇవాళ మహిళలకి ఉచిత జర్నీ కల్పించి మహిళా ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నది. కాబట్టి ఒక మహిళగా, ఒక దళిత మహిళగా నాకు క్వాలిఫికేషన్ గుర్తించి నాకు తగిన విధంగా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కాలేజీలలో నాకు లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అంటే ఇప్పుడు ప్రజెంట్ అంటే ఆ రెగ్యులర్ ఉద్యోగం కాదు, కాంట్రాక్టారు టైం స్కేల్ మీద పనిచేసే వాళ్ళు ఉన్నటువంటి సందర్భం నాకు అవకాశం కల్పించాలని డాక్టర్ పద్మజ డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి 43 రోజులుగా భిక్షాటన చేసి నిరసన వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఈ అంశాన్ని పరిశీలించేసి ఒక దళిత మహిళ, ఒక నిరుద్యోగికి న్యాయం చేయాలని Ashoka Academy తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీ నిరసన, మీకు న్యాయం జరిగే వరకు ఈ నిరసన ఇట్లా కొనసాగిస్తారా?
డెఫినెట్లీ నాకు జస్టిస్ జరిగే వరకు, నాకు ఇక్కడ జాబ్ ఇచ్చే వరకు నేను ఇది కంటిన్యూ చేస్తాను. ఈరోజు 43rd day నేను కంటిన్యూ చేస్తాను. నాకు జాబ్ ఇస్తేనే నేను అప్పుడు ఇది ఆపుతాను. లేకపోతే ఇది కంటిన్యూ చేస్తూనే రేపు ఫిబ్రవరి నుంచి నేను కూడా క్యాంపెయిన్ చేయడము, లేక ఎంపీ రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి లోక్సభ, నేను కూడా ఎంపీగా ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేస్తాను, నామినేషన్ వేస్తాను.
పోటీ చేస్తారు. కాబట్టి వచ్చే వరకు న్యాయ పోరాటం చేస్తానని చెప్తా ఉన్నది. కాబట్టి ఆమె యొక్క ఆవేదన అర్థం చేసుకొని అయినా న్యాయం జరగాలని నేను బలంగా కోరుకుంటున్నాను. ఇదండి దీనికి సంబంధించిన ఒక విషయం. Thank you.